క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
ముందుకు వచ్చేసేయండమ్మా. అన్నయ్య గారు. చిన్న సమస్త వీడియో ఉంటారు. ఎంట్రన్స్.
అందరూ ముందుకు వచ్చేయండి అమ్మా. అన్నయ్య గారు ప్రార్థన చేసి ఈ రిబ్బన్ కటింగ్ ప్రారంభం జరుగుతుంది.
రిబ్బన్ కట్ చేసినప్పుడు అందరు చప్పట్లు కొడతారు. అన్నయ్య ప్రార్థన చేసిన తర్వాత కట్ చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మమ్మను అతి మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన మీ నామమునకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, మరి ఈరోజు ఈ హడుబంగి గ్రామంలో మరి మీ కుమారుడు గోవింద గారు, మరి వారి కుటుంబ సభ్యులు, మరి మీ కృప వలన, మీ యొక్క సహాయం వలన మరి గృహాన్ని మరి నిర్మించుకొని, మీరు ఈ గృహాన్ని ప్రసాదించినందుకు కృతజ్ఞతగా మరి ఈ కూడికను ఏర్పాటు చేసి, మరి ఇందులో మొట్టమొదటిగా దైవ కార్యక్రమాలు జరగాలని మరి వారు సంకల్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు తండ్రి. అందును బట్టి మరి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. మరి గృహము ఎల్లప్పుడూ మీ మాటలు, మీ పాటలు, మీరంటే భయము భక్తి కలిగి ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా మీ పట్ల కృతజ్ఞత కలిగి మీరు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకొని ఎల్లప్పుడూ విశ్వాసంలో నుంచి తొలగిపోకుండా మరి సంఘంతో సహవాసం కలిగి ఉండి సంఘ కార్యక్రమాలన్నింటిలో వాళ్ళంతా పాలిభాగస్తులుగా ఉండి మరి మీ పరిచర్య ధర్మాన్ని మరి జరిగించుటకు మరి వారికి మంచి జ్ఞాన వివేకములను ప్రసాదించండి తండ్రి. అందరికీ మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రసాదించమని కోరుతూ మరి ఇంటిని మీరు దయచేసినందుకు మరి ఒకసారి ఆ కుటుంబం తరపున మరి మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
క్లాప్స్ కొట్టండి.
క్లాప్స్ కొడదామండి, చప్పట్లు కొడదాం.
ఇక్కడ ఎక్కడో కటింగ్ ఉన్నట్టు.
కట్టేసి.
పరిశుద్ధ ప్రభువా,
వరదూతలైనని వర్ణింపగలరా? వరదూతలైనని, వరదూతలైనని, వరదూతలైనని వర్ణింపగలరా?
చిన్న ప్రార్థన చేసి ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదములకి కారణభూతుడైన మా తండ్రి, దయగల ఈ ఉదయకాలంలో మీ చల్లని రెక్కల యందు ఈ జయపురం అనే గ్రామానికి మీ సేవకులను, అలాగే సంఘస్థులను దూర ప్రాంతాల నుంచి మా ఆత్మీయ సహోదరుడు జీవన్ బాబును మీరు క్షేమంగా తీసుకొచ్చి ఈ నూతన గృహప్రవేశానికి ఈ రీతిగా నడిపించిన విధానానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును నాయన, గోవిందుడు తనకిచ్చిన కుటుంబాన్ని, తనకిచ్చిన సహాయ సహకారాలు, అలాగే నాయన తన కుటుంబ క్షేమం కొరకు నాలుగు రాళ్ళు వెనకేసుకుని మూలరాయిను స్థాపించి దానిపైన కట్టుకొని ఈ యొక్క గృహంలో సుఖశాంతమైన జీవితాన్ని జీవించుటకు కృప చూపించండి. ఇది మొదలుకొని మీ పిల్లలు ఎంత కష్టపడి వచ్చినా క్షేమాన్ని సుఖాన్ని ఈ యొక్క గృహంలో దయచేయమని, ఆదాముకి ఇచ్చిన ఆశీర్వాదమే నాయన ఈ కుటుంబంలో దయచేయమని, ఒకనాడు ఆదాముకి నాయన ఈ యొక్క లోకాన్ని, ఈ యొక్క భూమిని నివాసయోగ్యంగా మలిసిన కన్న తండ్రి, నాలుగు గోడల మధ్య ఉంటున్నారు. నాయనా, మీ పిల్లలు ఆరోగ్యవంతులుగా మిమ్మల్ని ఆరాధించేవారుగా క్షేమాన్ని సుఖాన్ని కలిగిస్తూ అనేకులకు ఆతిథ్యం ఇస్తూ సంఘానికి స్తంభములుగా నిలబడుతూ నాయనా మీ యొక్క నామాన్ని ఘనపరిచి అనేకులకు సాక్ష్యార్థమైన జీవితాన్ని దయచేయమని కృప చూపించమని కాసి కాపాడమని. కూడి వచ్చిన సేవకులు, సంఘస్థులను, స్థానిక కాపరి రవికుమార్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, నడిపించమని, సహాయం దయచేయమని మా ప్రభువును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.
చప్పట్లు.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధ ముందులే కొట్టండి. పదండి, మీరే పదండి.
నెక్స్ట్ ఒకరు కట్ చేసి.
ఒక మంచి.
జయరాజానికి ఇచ్చేయండి.
ఎవరో చేయండి. ఉన్నాయి. మీరు కూడా.
మూడు ఉన్నాయి.
అంటే
ప్రార్థన చేస్తాను.
వెళ్తున్నా, వెళ్తున్నా.
మన మధ్యలో ఉన్న రవి తమ్ముడు ప్రార్థన చేస్తారు. మరొక ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఇదిగో తండ్రి, ఈ యొక్క గృహప్రవేశంలోకి మేము మరి ఎంతో ప్రయాసపడి తండ్రి ఈ దినాన్ని నిశ్చయించుకొని మరి నీ నామాన్ని మహిమకు తేవాలని, ఇదిగో తండ్రి, మరి గోవింద ద్వారా వారి కుటుంబం ద్వారా ఈ యొక్క కార్యక్రమం జరిగించడానికి మీరు ఇచ్చిన సదుద్దేశాన్ని బట్టి, అవకాశం బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఇదిగో తండ్రి, ఈ గృహానికి మేము ప్రవేశింపబడుతున్నప్పుడు ఈ గృహంలో ఎల్లప్పుడూ సంతోషం, ఆనందంగా తండ్రి, కుటుంబంలో శాంతి సమాధానంతో అయ్యా మరి ఈ భూమి మీద నిన్ను మహింపరిచే గొప్ప భాగ్యాన్ని ఈ కుటుంబానికి మరి మీరు ఇచ్చి మీరు వారిని కాచి కాపాడి నడిపించమని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. రిబ్బన్ కట్ చేస్తుండగా అందరూ కరధ్వనులతో చప్పట్లు కొడదాం.
మీరే పదండి, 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 మీరే, ఎందుకంటే మాకు అతిథులు మీరే.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్ను నింపగలవా?
అందరూ ఇలా రావాలి. మీరు ఇటు వచ్చేసండి.
నేను వెళ్తాను.
పరిశుద్ధ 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 ప్రభువా,
అందరూ లైన్లో రండి.
వరదూతలైన నిన్ను నింపగలవా? ఇంకోటి ఉందా? కాదు.
లైన్ ఉంది,
ఏ
తొందరగా ప్రార్థన చేసుకుంటే.
ఇంకొక ప్రార్థన చేసుకుని మరి కటింగ్ చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే నిశ్శబ్దంగా ఉండి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, ఎంతో కష్టపడిన కష్టార్జితంతో ఈ యొక్క గృహాన్ని నిర్మించుకున్నారు తండ్రి. తండ్రి, నీ పిల్లలు నీ కోసం బ్రతకడానికి భూమి మీద ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు తండ్రి. ఎంతోమందికి ఆతిథ్యం ఇచ్చే గృహముగాను, ఎంతోమందిని ఈ గృహంలో వాక్యం చెప్పే గృహముగాను, ప్రార్థించే గృహముగాను, ఈ గృహంలో ఎన్నో మంచి కార్యములు జరిపించేలాగా ఆశీర్వదించండి, దీవించండి. ఈ గృహంలో ఉన్న ప్రతి బిడ్డకి నీ జ్ఞానానుసారంగా బ్రతికే మహాజ్ఞానాన్ని అందించమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనకి సమర్పించుకుంటున్నాం మా కన్న తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఇది కత్తెర ఏది గోవింద్? చప్పట్లు కొడదామండి.
పరిశుద్ధ, పరిశుద్ధ ప్రభువా.
మరి అలాగే వస్తుంది.
పరిశుద్ధ జనకుడా, పరమాత్మ రూపుడా, పరిశుద్ధ జనకుడా, పరమాత్మ రూపుడా, నిరుపమ
ప్రార్థన చేశాను కదా.
రూమ్లు ఎక్కువ ఉన్నాయి, చేయండి.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడవు, సర్వోన్నతుడవు, సర్వాధికారి, జీవముగల దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియపరుచున్నాను. తండ్రి, ఈ లోకంలో నీ కొరకు బ్రతకడానికి మేము తండ్రి ఏ రీతిగా జీవించాలో నేర్పిస్తూ మా అక్కరలు అవసరతలు తీర్చుచున్నావు. మరి విశేషంగా తండ్రి, నూతనంగా గృహాన్ని కట్టడానికి ఈ కుటుంబానికి ఇచ్చిన జ్ఞానమును బట్టి, ఆరోగ్యమును బట్టి, ఆయుష్ను బట్టి, ఆర్థికమైన స్తోమత బట్టి నీకు వందనాలు. ఈ లోకములో వారు జీవించి అనేకులకి ప్రభువా మాదిరికరంగా ఉండునట్లు, భయము భక్తి కలిగా వారు వారి జీవితమును కొనసాగించునట్లు సహాయం అందించమని, మహిమా ఘనత మీరు మాత్రం పొందుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. ఓకే.
చప్పట్లు కొడుతూ.
ఓకే.
చప్పట్లు. సిగ్నల్ రావట్లేదు.
సిగ్నల్ రాదా? Thank you, thank you. సరే, వదండి సార్.
ఎన్ని రిబ్బన్లు అవసరం? మీరు ఇలా రండి, నేను అలా వెళ్తాను.
వరదూతలైన నిమ్ము వర్ణింపగలవా? పరిశుద్ధ, పరిశుద్ధ, పరిశుద్ధ ప్రభువా, వరదూతలైన
లాస్ట్, లాస్ట్.
వాళ్ళు చిన్న ఉన్నారు, వాళ్ళు చెప్తారు. మీరు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయాలి, తెలియదు.
వాళ్ళు ఇంకా నమ్మలేదు వాళ్ళు.
వాళ్ళ నాన్న
లేదు.
ప్రార్థన
ప్రార్థన
ప్రార్థన చేసేయండి.
మీరు ఏ మాట పర్లేదు చేయండి. దేవుడు.
మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి తండ్రి, గృహమందు నీ పిల్లలతో నీ కార్యక్రమాన్ని మేము ప్రారంభించుకొని జరిపించుండగా మాకు తోడుగుండి నడిపిస్తున్నారు తండ్రి. ఈ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉండి వారి చిన్నాన్నగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడానికి సిద్ధపడుతుండగా తండ్రి, మీరే మహిమకరంగా ఈ కార్యక్రమాన్ని జరిపించుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం మా తండ్రి.
ఆమేన్. చప్పట్లు కొడదామండి.
టైట్.
కొంచెం వెనక్కి.
తీయండి, తీయండి, తీయండి.
వదిలేండి. అయిపోయింది లేదు.
ఓకే, చప్పట్లు.
ఇంకా ఇటు అవసరం లేదు, ఇక్కడ నుంచి.
ఓకే. పాట పాడండి. ఇక్కడ చివరి ప్రార్థన చేసేసి అన్ని.
మా టైము మళ్ళీ అర్థం కదా మాకు భోజనం.
లాస్ట్ ప్రార్థన కొరకు.
చిన్న ప్రార్థన చేసి ముగించేద్దాం. చిన్న ప్రార్థన.
ప్రార్థన చేసి ముగించు.
మైక్ రాదు.
అందరూ సైలెంట్గా ఉండి ప్రార్థన చేసేద్దాం, చివరి ప్రార్థన.
లోపలికి వచ్చేసండి అందరూ. మేము లోపలికి వచ్చేయండి, లోపలికి వచ్చేసండి. మీరు ఇటు సైడ్ వచ్చేసండి.
ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, మహోన్నతమైన మీ నామమునకు మా స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన దినాలన్నిటిలో మీరు మాకు అందరికీ చేసినటువంటి మేలులను బట్టి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం నాయన తండ్రి. మరి ఈరోజు మరి మా సోదరులు గోవింద గారు మరి వారి నూతన గృహ ప్రవేశంలో ముందుగా సంఘం ఉండాలని, పరమందున్న మీ ఆశీస్సులు ఉండాలని మరి దైవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి సంఘస్థులను, మరి సంఘ కాపరులను, మరి వారి కుటుంబ సభ్యులను మరి నూతన గృహంలో ప్రవేశింపజేసి మరి మీ మాటలు వినిపింపజేయాలని మరి ఆయన సంకల్పించారు తండ్రి. మరి దీనిని బట్టి వారికి మీ ఎడలున్న భయభక్తులు మరి మేము గ్రహించున్నాం తండ్రి. మరి వారికి ఉన్నటువంటి ఆ భయభక్తులను బట్టి, మీరంటే ఉన్నటువంటి ప్రేమను బట్టి మరి ఆ కుటుంబాన్ని ఆత్మ సంబంధమైన ప్రతి మేలుతోనూ ఆశీర్వదింపమని వేడుకుంటున్నాం తండ్రి. మరి ఈ కార్యక్రమంలో ఎంతమంది మీ పిల్లలు పాల్గొన్నారో వారిని, వారి కుటుంబాలని మరి పేరు పేరున వారి నిమిత్తం ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేసి మరి మీ యందు కృతజ్ఞత కలిగి జీవించులాగున మరి వారికి జ్ఞాన వివేకములను ప్రసాదించమని కోరుతూ మరి ఇక్కడ సంఘాన్ని నడిపిస్తున్నటువంటి మరి మా సోదరులు రవి గారు, అదేవిధంగా మా సోదరులు మరి జయకుమార్ గారు, మరి వారి జయరాజు గారు, మరి ఇంకా స్థానికంగా ఉన్నటువంటి సంఘ కాపర్లు, మరి అందరూ మరి మీ జ్ఞానంతో నింపబడి మరి మీ సేవను జరిగించుటలో మరి ఇక్కడ పాత్రలుగా ఉన్నారు తండ్రి. వారిని మరి ఎక్కువగా బలంగా వాడుకొనమని వేడుకుంటూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.
పరిశుద్ధ నరరూపధారుడా, పరిశుద్ధ తనయుడా, నరరూపధారుడా, నరులను రక్షించు కరుణా సముద్ర, నామగుణాత్మ వరములిడు నాత్మ, పరమానందానంద ప్రేమ భక్తులకిడుమా.